కొన్ని రోజుల క్రితం ఒక అమ్మాయి కాల్ చేసింది ఏడుస్తూ, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం మేడం, హాస్పిటల్స్కి వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకునే అంత స్తోమత లేదు, యోగా క్లాస్లో ఫీజు కట్టేంత స్తోమత కూడా లేదు మేడం అని, ఈ బ్రతికే వేస్ట్ అన్నట్టు చాలా బాధపడుతూ మాట్లాడింది. తనకి మోరల్ సపోర్ట్ చాలా అవసరం. తనకి మంచి డైట్ ప్లాన్ ఇచ్చి చాలా తక్కువ ఫీజు తోటి జాయిన్ చేసుకొని 6 months regular batches తను చేత ప్రాక్టీస్ చేయించాను. కన్సీవ్ అయింది, ఒక బాబుకు జన్మనిచ్చి ఈ మధ్య మళ్ళీ కాల్ చేసింది ఆనంద బాష్పాలతోటి, మేడం నేను అమ్మనయ్యే అదృష్టము మీ ద్వారా జరిగింది, మీరు నా అదృష్ట దేవత అంటే నేను అన్నాను, నేను కాదమ్మా, యోగా నీ అదృష్టము, యోగాని ఎప్పుడు మర్చిపోవద్దు, యోగాని ప్రాక్టీస్ చేస్తూ ఉండు అని చెప్పి. అంటే చిన్న జీవితము ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎంతోమంది PCOD, PCOS, thyroid, back ache అని ఇట్లా ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అని ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఆర్థిక స్తోమత లేని వాళ్ళ కోసం చాలా తక్కువ ఫీజు తోటి మంచి యోగా క్లాసులు అందించాలి. కమర్షియల్ క్లాసెస్ లాగా చేయకూడదు. రెగ్యులర్ బ్యాచెస్, వాళ్ళ సమస్యలకి మంచి సొల్యూషన్ వచ్చే క్లాసెస్ అలా పెట్టాలి అని చెప్పి స్పెషల్గా ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళ కోసం చాలా తక్కువ ఫీజు, అది కూడా ఫీజు చెప్తున్నాను, 799 రూపీస్ ఫీజు తోటి మార్నింగ్ 7 to 8 AM batch start చేస్తున్నాను. ఎంతోమందికి సమాజంలో యోగాతో ఆరోగ్యం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ చాలామందితో సంప్రదించి మొదలు పెట్టబోతున్న ఈ బ్యాచ్కి మీ రెస్పాన్స్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో ఏ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాలి, ఎప్పటి నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి అన్నది చెప్తాను. ఖచ్చితంగా యోగాతో అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలి అన్నదే సదుద్దేశంగా ఈ బ్యాచ్ మొదలుపెట్టబోతున్నాను. భగవంతుని ఆశీర్వాదాలు ఉంటాయని, ఎంతోమంది ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మీ సదుద్దేశాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా యోగా ప్రచారంలో మీరు కూడా నాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాను.